బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడుళ్ల బయ్యారం క్రాస్ రోడ్లో నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు నిమ్మల వెంకన్న పాల్గొని ఈ కార్యక్రమంలో మాట్లాడారు.
జిందాబాద్ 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 జిందాబాద్. రేపు జరిగే బీసీల బందునే జయప్రదం చేయాలి. రేపు జరిగే బీసీల బందునే, రేపు జరిగే బీసీల బందునే, రేపు జరిగే బీసీల బందునే, రేపు జరిగే బీసీల బందునే, రేపు జరిగే బీసీల బందునే.
ఈరోజు కేంద్ర ప్రభుత్వము బీసీల మీద ఎంత ప్రేమ ఉన్నదో అర్థం చేసుకోవాలి.
వీడియో ఆడియో వీడియో రెండు.
ఎందుకనంటే బీసీలు కోరింది న్యాయమైన సమస్య. వాళ్ళు గొంతెమ్మ గొంతె గొంతెమ్మ కోరికలు ఏమో కోరుతున్నారా? కానీ బీసీ రిజర్వేషన్లు మాకు కూడా కావాలని కోరుతున్నారు. దీనికి కేంద్ర ప్రభుత్వం ఎంత కుట్ర చేస్తున్నదంటే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకనంటే బీసీలకు అన్ని కులాలకు అన్ని కులాలకు రిజర్వేషన్లు ఉన్నాయి. మా బీసీ కులానికి కూడా రిజర్వేషన్ కావాలన్న తప్ప మరి మరి దోపుచ్చులాట మరి ఎంతకాలం రోడ్డు రోడ్డు ఎక్కేదాకా మరి దీని అట్టనే కొనసాగిస్తారా అని అనుకుంటాను. రేపు అన్ని పార్టీలు కలిసి బంద్ కార్యక్రమానికి మరి పాల్గొనాలని, మరి ఇప్పుడు అడుక్కుంటే రాదు, ఏదైనా జరా నిరసనలు ధర్నాలు చేస్తే తప్ప కానీ ఈ ప్రభుత్వాన్ని సోయలేని బట్టి మనం ధర్నాలతోటే సాధ్యమవుతుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా బీసీ బీసీ బిడ్డలారా, వీళ్ళందరూ కూడా మరి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ఆ రిజర్వేషన్ని మనం కాపాడుకుందామని కోరుతున్నాను. జిల్లా కమిటీ సభ్యులు నిమ్మలేకన్న గారు మాట్లాడతాను కోరుతున్నాను.
ప్రియమైన సోదరి సోదరులారా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం క్రాస్ రోడ్లో సిపిఎం పార్టీ పినపాక మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజున నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఏంటి నిరసన అంటే, బీసీలకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు మొత్తం జనాభాలో సగభాగం ఉన్నటువంటి బీసీలకు కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని చెప్పేసి గత అనేక సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నారు. డిమాండ్ చేసేటటువంటి క్రమంలో ఆ డిమాండ్ న్యాయ సమ్మతమైనటువంటి డిమాండ్ క్రమంలో ఈ మధ్యలో రేవంత్ రెడ్డి గారి రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రిజర్వేషను బీసీలకు నలభై రెండు శాతం ఇప్పించడానికి మేము ఓకే అని చెప్పేసి ముందుకొచ్చింది. ముందుకొచ్చినటువంటి సందర్భంలో తీర్మానం అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ ఆమోద ముద్ర ముద్ర కోసం పంపిస్తే సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ చెప్పు చేతుల్లో ఉండేటటువంటి గవర్నర్ వ్యవస్థ ఏదైతుందో గవర్నర్ గారు ఇంతవరకు ఆమోదం తెలపనటువంటి పరిస్థితి కూడా ఈరోజు కనపడతా ఉంది. దాని మూలంగా దాని మూలంగా స్థానిక సంస్థల నుంచే అమలు జరగాల్సిన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషను అమలు కాకుండా పోవటమే కాకుండా అన్యాయం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు కూడా దాంతో రిజర్వేషన్ తోటి ముడిపడి ఉన్నాయి కాబట్టి రిజర్వేషన్ కూడా అమలు కానటువంటి పరిస్థితి, ఎన్నికలు కూడా వాయిదా పడేటటువంటి పరిస్థితి ఉంటా ఉంది. ఇక్కడ ఒకటి జరుగుతూ ఉంది. మళ్ళీ రేపు బీసీలు అందరూ కలిసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీసీ తెగలు కులాలు అందరూ కలిపి రేపు ఇరవై పద్దెనిమిదో తారీఖు పిలుపునిచ్చారు. ఈ పిలుపులో బీజేపీ కూడా మద్దతు ఇస్తామని చెప్పేసి దొంగ నాటకాలు ఆడుతూ ఉంది. కేంద్రంలో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసి బీజేపీ బీసీలకు నలభై రెండు శాతం మద్దతు, నలభై రెండు శాతం రిజర్వేషన్కు మద్దతుగా తీర్మానం చేసి పంపిస్తే ఆ తీర్మానం మీద గవర్నర్ దగ్గర తొక్కి పట్టించినటువంటి బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు రేపు మద్దతు ఇస్తానని చెప్పేసి మొసలి కన్నీరు, అదేవిధంగా మొసలి కన్నీరు కార్చేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది బీసీల మీద. అందుకోసమే ఈ కపట నాటకాలు బీజేపీ ప్రభుత్వం యొక్క, కేంద్ర ప్రభుత్వం యొక్క, గవర్నరు యొక్క కపట నాటకాల్ని బీసీలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు అందరూ అర్థం చేసుకోవాలా. బీజేపీని ఈ కపట నాటకాలు ఆడేటటువంటి బీజేపీ పార్టీని గ్రామాలలోకి రానియకుండా బహిష్కరించాలని చెప్పేసి సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది. దానిలో భాగంగానే రేపు రేపు బీసీల బంద్కు సిపిఎం పార్టీ మద్దతు ఇచ్చే మద్దతు ఇస్తా ఉంది మద్దతు ఇస్తా ఉంది ప్రత్యక్షంగా పాల్గొంటా ఉంది. కాబట్టి ఈ మండలంలో, పినపాక మండలంలో ఉన్నటువంటి వ్యాపార వ్యాపార వర్గాలందరూ కూడా రేపు జరిగేటటువంటి బీసీల మద్దతు, బీసీలకు మద్దతుగా రేపు అందరు వ్యాపార వర్గాలు సహకరించాలా, వర్తక సంఘాలు అన్ని కూడా సహకరించాలా, రేపు బంద్లో పాల్గొనాలని చెప్పేసి సిపిఎం పార్టీ మండల కమిటీ తరపు నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రేపు భవిష్యత్తులో భవిష్యత్తులో.